హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈరోజు నుంచి అయితే మనకి శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. అందరికీ ముందుగా అయితే శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. మీ అందరూ ఇంట్లో ఎలా చేసుకున్నారు, ఏం స్పెషల్ చేసి పెట్టారో దేవుడికి అయితే నైవేద్యంగా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను ఇప్పుడైతే గోధుమ రవ్వ కేసరి చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే లేచాను. ఈరోజు కొంచెం లేట్గా అయితే లేచాను. ఎందువల్లంటే పిల్లలకి ఈరోజు హాలిడే అయితే వచ్చింది లక్కీ బాబుకి. ఇంక ఇక్కడ వర్షాలు అయితే కేరళలో వర్షాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఇంక హాలిడే అయితే ఇచ్చారు. మా హస్బెండ్కి అయితే ఆఫీస్ అయితే ఉంది. ఇంకా అందువల్ల నేను 5:30కి 6 కల్లా అయితే లేచాను. లేచి ఇంక ఇల్లంతా పిల్లలు లేకముందు అయితే ఇల్లంతా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత మా హస్బెండ్కి అయితే వాళ్ళ ఆఫీస్ ఉందని చెప్పి ఇంకా లంచ్ బాక్స్ చేయాలి కదా, ఇంకా లంచ్ బాక్స్ మార్నింగ్ టిఫిన్ ఇంకా అన్నీ చేయాలి కాబట్టి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసి ఆయనకి లంచ్ బాక్స్ కట్టేసి పక్కన అయితే పెట్టేశాను. అలాగే పిల్లలు కూడా ఇంక లేచిన తర్వాత ఇంకా వాళ్ళిద్దరికైతే బ్రష్లు చేయించేశారు మా హస్బెండ్. ఇంకా మా హస్బెండ్ కూడా బ్రష్ అయిపోయారు ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి. ఇంకా వాళ్ళ ముగ్గురికి అయితే టిఫిన్స్ అయితే పెట్టేసి ఇచ్చేసాను, తినేశారు. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయాక మా బాబుని, మా పాపని, నేను ముగ్గురం అయితే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని దేవుడి ప్రసాదం అయితే చేయడానికి అయితే కిచెన్లోకి అయితే వచ్చేసాను. నా స్టైల్లో రవ్వ కేసరి ఎలా చేస్తున్నానో అయితే మీ అందరితో అయితే షేర్ చేసేసుకుంటున్నాను, ఒకసారి అయితే చూసేయండి. ఇంకా ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. కొంచెం గీ అయితే ఎక్కువగానే పడుతుంది. గీ యాడ్ చేసుకొని మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను పిల్లలు కొంచెం కాజు అయితేనే కొంచెం ఇష్టంగా తింటారు, అందువల్ల కొంచెం కాజు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను గీలోని. ఇంక ఫ్రై అయిపోయిన తర్వాత అవన్నీ ఒక బౌల్లోకి తీసేసి మనం ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకున్నాము. అన్నీ ఒకే మెజర్మెంట్ అయితే పెట్టుకోండి. ఇంకా చిన్న గ్లాస్ అయితే ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇంకా ఒక గ్లాస్ రవ్వకైతే 4 గ్లాస్ వాటర్ అయితే మనం బాయిల్ చేసుకోవాలి. పక్కన నేనైతే బాయిల్ చేసుకున్నాను. ఇంకా గోధుమ రవ్వ అయితే గీలో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం బాయిల్ చేసిన వాటర్ ఉంటుంది కదా, అందులో అయితే మిక్స్ చేసేసి బాగా అయితే కుక్ చేయాలి వాటర్లో గోధుమ రవ్వని. ఇంకా మా పిల్లలతో అయితే ఇంక ఇలా టైం స్పెండ్ చేస్తే నేను దేవుడికి నైవేద్యం అయితే వండేస్తున్నాను. చూసారు కదా, మేము ముగ్గురం అయితే మంచిగా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. ఇంకా గోధుమ రవ్వ మంచిగా అయితే కుక్ అయిపోయింది చూస్తున్నట్టయితే. ఇంక షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి, మీ స్వీట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే నేను బెల్లం యాడ్ చేసుకుంటే బాగుంటుంది, నా దగ్గర బెల్లం అవైలబుల్గా లేదు, అందువల్ల నేనైతే షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, షుగర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత బాగా మెల్ట్ అయిపోద్ది కదా షుగర్ అంతా. ఇంకా నేను కొంచెం అయితే షుగర్ వదిలేసాను గ్లాస్లో చూసినట్టయితే మీరు. మన దగ్గర ముందుగా డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అయితే యాడ్ చేసేసుకోవడమే.
యాడ్ చేసేసుకొని ఇంకా ఇక్కడ కొంచెం గీ, యాలకుల పొడి అయితే స్కిప్ అయితే మర్చిపోయినా అవ్వలేదు. ఇంక ఇవన్నీ మిక్స్ చేసేసుకొని 2 మినిట్స్ అయితే స్టవ్లో ఉంచి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన దేవుడికి అయితే నైవేద్యం కింద తీసేసుకోవడమే. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం నైవేద్యం అయితే ఇదే అయితే వండాను, చూస్తున్నారు కదా. ఇంక ఇక్కడ పువ్వులు అంటే చాలా కష్టం ఫ్రెండ్స్ దొరకాలంటే. ఇంకా నా పూజా విధానం ఎలా ఉంటుంది ఏంటనేది అయితే ఒకసారి చూసేయండి. నేనైతే సింపుల్గానైతే చేసుకుంటాను. ఇంకా మా పిల్లలు నేను ఎక్కడుంటే వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. సరే అని చెప్పి ఇంక వాళ్ళకి మార్నింగ్ టిఫిన్స్ పెట్టేశాను కాబట్టి ఇంక వాళ్ళతో అయితే పెద్ద ఇబ్బంది ఏమి అనిపించదు. ఎందుకంటే పిల్లలకి టైంకి ఫుడ్ పెట్టేసామనుకో ఇంకా వాళ్ళైతే డిస్టర్బ్ చేయరు, మంచిగా అయితే ఆడుకుంటారు. ఇంకా నేను ఎక్కడున్నా నేను ఏదో చేస్తున్నానని చెప్పి నా వెనకాలే తిరుగుతూ ఉన్నారు. సరే అని చెప్పి ఇంకా నేను ఇక్కడ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ పెట్టాను కదా, ఫ్లవర్ వాజులు అయినా అవన్నీ నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, లింక్ షేర్ చేస్తాను. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, నేను బంతిపూలు తెచ్చారు కదా మా హస్బెండ్. ఇంకా 3-4 షాప్స్కి అయితే తిరిగి తిరిగి ఇంకా నైట్ అంతా ఇంకేం లేవు, ఒకే షాప్లో అయితే లాస్ట్లో ఉన్నాయంట. సరే ఏదో ఒకటి తీసుకొని రా అని చెప్పి అన్నాను మా హస్బెండ్ని. ఇంకా బంతిపూలు అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా నా దగ్గర ఉన్న 4 దేవుడి ఫోటోలను అయితే నేను ఎలా సింపుల్గా అయితే డెకరేషన్ చేసుకున్నాను మా పూజా మందిరంలో. డెకరేషన్ చేసుకొని ఇంకా నాకు బంతిపూలు పెట్టినా సరే అంత కళగా అనిపించలేదు. ఇంకా మా ఇంటి దగ్గర అయితే మామిడి చెట్టు ఉంటే ఆ మామిడి కొమ్మలు అయితే ఇరుపమన్నాను మా హస్బెండ్ మార్నింగే, తోరణాలు కట్టాలి కదని చెప్పి. ఇంకా ఇచ్చినప్పుడు కొంచెం ఆకులతో నేను ఎలా డెకరేషన్ అయితే చేసుకున్నానో చూస్తున్నారు కదా. ఫైనల్గా నా పూజ అయితే అయిపోయింది. ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాను, చూసినట్టయితే మీరు కూడా తీసేసుకోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇంక మా పిల్లలు చూసారా హడావడి ఎంత హడావడి చేస్తున్నారో. ఇంక నా పూజ అయితే ఫైనల్గా అయితే అయిపోయింది మంచిగా. ఈ మొదటి శుక్రవారం అయితే ఇలా జరిగింది. ఇంకా తులసమ్మని కూడా అయితే మొక్కేసాను. ఇంక నేను రాకపోతే చూడండి ఒకళ్ళు గంట అయితే ఇచ్చి ఒకలా దండం అయితే పెట్టేసుకుంటున్నారు మంచిగా. ఇంక వాళ్ళిద్దరిని అయితే పిలిచి ఇంకా మనం ప్రసాదం చేసాం కదా, ప్రసాదం అయితే వేసి ఇచ్చాను. చూసారా చాలా బాగుందని చెప్పి అంటున్నారు, మంచిది తినండి అని చెప్పి. నేను కూడా ఇంకా మార్నింగ్ నుంచి టిఫిన్ ఏం చేయలేదు కదా, వాళ్ళతో పాటు కూర్చొని మంచిగా ప్రసాదం అయితే తినేసాను. ఇదే ఫ్రెండ్స్ మన ఈరోజు శ్రావణ శుక్రవారం వీడియో అయితే మీకు నచ్చినట్లయితే like, share, subscribe friends. Bye bye. మరో వీడియో అయితే మీ ముందుంటా. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.